టాలీవుడ్ స్టార్ హీరో నుండి పాన్ ఇండియా స్టార్గా మారిన టాలెంటెడ్ హీరోలు అల్లు అర్జున్, ntr. ఎవరి ఫ్యాన్ బేస్ వారికి గట్టిగానే ఉంది. అందుకే వీరి సినిమాలు విడుదలవుతున్నాయంటే చాలు ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే పెద్ద చర్చ నడుస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు నేరుగా ఏ తమిళ సినిమాలోనూ నటించకపోయినా కోలీవుడ్లో హీరో అల్లు అర్జున్ చాలా వరకు ఫేమ్ రాబట్టాడు. ముఖ్యంగా 2021లో విడుదలైన ఆయన నటించిన pushpa సినిమా ప్రపంచవ్యాప్తంగా విజయం సాధించింది. తమిళనాడులో కూడా ఈ సినిమాకి మంచి ఆదరణ లభించింది. అయితే మూడేళ్ల తర్వాత డిసెంబర్ 5న అల్లు అర్జున్ తన తదుపరి సినిమా pushpa 2ని విడుదల చేస్తున్నారు. ఈ సినిమా ప్రీరిలీజ్ బిజినెస్ ఇప్పటికే 620 కోట్లు దాటిందని సమాచారం. ఇదిలా ఉంటే ఇప్పుడు pushpa 2 విడుదలకు తక్కువ సమయం ఉండగా హీరో అల్లు అర్జున్, హీరోయిన్ రష్మిక మందన ప్రచార కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు. మొన్న చెన్నైలో జరిగిన ఓ కార్యక్రమంలో వీరిద్దరూ పాల్గొన్నారు. నా సినీ ప్రయాణం 20 ఏళ్ల క్రితం ఈ చెన్నై నగరంలోనే మొదలైంది. అందుకే ఈ నగరం నాకు చాలా ప్రత్యేకం. నేను మొదలుపెట్టిన చోటే ఇప్పుడు ఉన్నాను. తమిళ ప్రజల ఆదరణ నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది అని అల్లు అర్జున్ పూర్తిగా తమిళంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖ నటులు, దర్శకులు పాల్గొన్నారు. దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మీరు చాలా మంది స్టార్ హీరోలతో సినిమాలు తీశారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో ఎప్పుడు సినిమా తీస్తారు అని ఆయన్ని అడిగారు. ఈ ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేదు. అల్లు అర్జున్ లాంటి నటుడితో సినిమా తీయాలని నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాను. ఈ ప్రశ్నకు సమాధానం అల్లు అర్జున్ దగ్గరే ఉంది అని నెల్సన్ అన్నాడు. అల్లు అర్జున్కి కథ చెప్పాలని నాకు చాలా కోరికగా ఉంది. కానీ నాకు తెలుగు రాదు కాబట్టి చాలాసార్లు వెనకడుగు వేశాను. ఇప్పుడు అల్లు అర్జున్ ఇంత అందంగా తమిళం మాట్లాడడం చూసి నాకు ఆశ్చర్యంగా ఉంది అని నెల్సన్ అన్నాడు. నెల్సన్తో కలిసి పనిచేయడానికి మీకు ఇష్టమా అని అడిగినప్పుడు అల్లు అర్జున్ థమ్స్అప్ సైన్ ఇచ్చాడు. కాగా నెల్సన్తో ntr మూవీ దాదాపు కన్ఫర్మ్ అయినట్లు సమాచారం. ఈ క్రమంలో తాజా పరిణామం ప్రాధాన్యత సంతరించుకుంది. నెల్సన్, ntr, అల్లు అర్జున్లలో ఎవరితో సినిమా చేస్తాడు అనే సందిగ్ధత నెలకొంది.